చాలా ఈజీ అండ్ టేస్టీగా మామిడికాయ పచ్చిపులుసు అండ్ ముద్దపప్పు అనేది రెడీ చేసుకోవచ్చండి. టేస్ట్ చాలా బాగుంటుంది.
నా పేరు శైలు, Sailu's Kitchen స్వాగతం.
చేసుకోవచ్చు.
ఫస్ట్ ఇక్కడ నేను ఇలా ఒక కప్పు కందిపప్పు అనేది తీసుకున్నాను. ఆ తర్వాత ఇలా ఒక గిన్నెలోకి వేసి నీళ్ళు వేసి పూర్తిగా క్లీన్ చేసి దాంట్లోకి ఇక్కడ రెండు కప్పులు వాటర్ అనేది వేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ పచ్చి మామిడికాయ అనేది తీసుకొని దీన్ని ఇలా పూర్తిగా పీల్ తీసేసి ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నాలుగు ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. ఈ ముక్కల్ని మనం ఒక చిన్న గిన్నెలో వేసుకుందాము. అలాగే ఇక్కడ మనం పప్పు అనేది కుక్కర్లో వేసుకొని దాంట్లోనే మనం ఒక చిన్న గిన్నెలో మామిడికాయలు ముక్కలు వేసుకున్నాం కదా, అవి పెట్టుకుంటే మనకి ఒకేసారిలో ఈ రెండు ఇలా ప్రిపేర్ అయిపోతాయండి. ఒక త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఈ విధంగా మూత తీసి చూస్తే చూడండి, మామిడికాయ ముక్కలు లోపల పూర్తిగా ఉడికిపోయినాయి కదా, దాంతోపాటు మనకి పప్పు కూడా రెడీ అయిపోయింది. సో చాలా ఈజీ అండి ప్రాసెస్, చాలా ఫాస్ట్గా అయిపోతుంది recipe అనేది. ఆ తర్వాత ఇలా మెతుకుకొని పక్కన ఉంచుకుందాం. ఇక్కడ నేను పచ్చి పులుసుకు కావాల్సిన ముందే ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. ఆ తర్వాత ఇలా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి కట్ చేసుకున్న పచ్చిమిర్చి అనేది వేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న కరివేపాకు, కట్ చేసుకున్న కొత్తిమీర అనేది వేసుకుంటే మనకి బాగుంటాయి. ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకొని దీంట్లోకి టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆ పైన మనం ఫస్టే కొంచెం మెదిపి ఉంచాం కదా, ఆ మామిడికాయ జ్యూస్ని వేసుకొని పైనుంచి ఇంకొంచెం వాటర్ వేసుకొని ఈ విధంగా మనం కలుపుకుంటే బాగుంటుంది. కొంచెం పలుసుగా కావాలంటే పైనుంచి ఇంకొంచెం వాటర్ అనేది వేసుకోవచ్చు. ఈ విధంగా కలుపుకుంటే మనకి మామిడికాయ పచ్చి పులుసు అనేది రెడీ అయిపోయిందండి. చూడండి, ఈ విధంగా అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలాగే మనం ఫస్ట్ టైం ముద్దపప్పు కూడా రెడీ చేసుకున్నాం కదా, దాన్ని కూడా ఇక్కడ ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. ఆ తర్వాత ఇలా ప్లేట్ తీసుకొని వేడి వేడి అన్నంలోకి మనం ముద్దపప్పు అండ్ మామిడికాయ పచ్చి పులుసు వేసుకొని తింటే ఉంటుందండి, చాలా బాగుంటుంది కాంబినేషను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది చాలామందికి చాలా ఫేవరెట్ డిష్ అండి. అలాగే హెల్దీ recipe అనమాట. మీరు కూడా ట్రై చేయండి.